ఇప్పుడు ఒక్కటి అడుగుతాను, పదకొండు సీట్లు నీకు ఇచ్చిన తర్వాత పదకొండు సీట్లు ఇప్పటికి కూడా జ్ఞానోదయం రాదా నీకు? ఎందుకు ప్రజలు ముఖం మీద కొట్టారు? ఎన్ని దుర్మార్గాలు చేస్తే రైతుల దగ్గర నుంచి, పేద ప్రజల నుంచి, ఆత్మహత్యల దగ్గర నుంచి అన్నిట్లో నువ్వు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసి భ్రష్టు పట్టించిన తర్వాత ఇంకా నువ్వు వచ్చేసి రోడ్ల మీద తిరిగి పది తొమ్మిది నెలలు కాలే ప్రభుత్వం వచ్చి, తొమ్మిది నెలలు కాలే, నువ్వు ఈ విధంగా డ్రామాలు వేయటం ఎవరు ఎవరు సహించే పరిస్థితి లేదు. ఇది ఈ ఐప్యాక్ టీములు, ఈ పే టైం బ్యాచ్లు, పే టైం బ్యాచ్లు చెప్పిన దాన్ని బట్టే కదా why not one seventy five, why not twenty five అని చెప్పేసి విర్రవీగింది. రైతులు చూడడానికి పోయినావు, లేకపోతే వల్లభనేని వంశీ కష్టాల్లో ఉండడని ఇంకొక మాట అడుగుతున్నాను, నాకు అర్థం కాలే ఏమైంది జగన్కి? ఏంది మగోళ్ళ అందం గురించి మగోళ్ళు చెప్పేది ఏంది? ఇక్కడెక్కడో తేడా కనిపిస్తుంది. నువ్వు చూడు, ఆయన కొడాలి నాని ఎంత అందంగా ఉండాడు, వల్లభనేని వంశీ ఇంకా అందంగా ఉండాడు. వాళ్ళు వాళ్ళ అందాలు ఎప్పుడు చూస్తున్నావని నువ్వు? ఇంకొక ఆయన దేవినేని అవినాష్ ఇంకా చంద్రబాబు కంటే అందంగా ఉండాడు. ఇప్పుడు మనం ఎవరైనా మగోళ్ళు ఆడోళ్ళు అందాలు చూస్తారు, ఆడోళ్ళు మగోళ్ళు అందాలు చూస్తారు. మగోళ్ళు మగోళ్ళు అందాలు చూడటం అనేది బహుశా ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డిలో ఎక్కడో తేడా కనిపించిందని అందరూ అనుకుంటారు. నేను అంటం లేదు, పబ్లిక్ ఏమంటుందంటే ఇది ఎప్పటి నుంచి మొదలైంది, అట్లా అట్లుంది పరిస్థితి. అది ఏదైనా అమ్మ సరే పాపం ఆయనకు చూపిస్తామంటే విజయమ్మ లేదు, భారతమ్మన్న కొంచెం మంచి సైకియాట్రిస్ట్ దగ్గరకో ఎవరికో తీసుకోపోయి ఆ ట్రీట్మెంట్ ఇప్పిస్తే బాగుంటుందేమో నేను.
జగన్ కంటే అవినాష్ రెడ్డి
అవినాష్
జగన్ కంటే అవినాష్ రెడ్డి అందంగా ఉంటాడు కంటే.
అది మా వాళ్ళు అంటున్నారంట వెనక, మేమనలేదయ్యా స్వామి, వాళ్ళ మనుషులు జగన్ కంటే అవినాష్ బాగుంటాడని చెప్పి చెప్పారంట ఆ వెనకుండే టీం. అది పరిస్థితి. ఓకే.